ఈరోజు మూడు కార్లు పండించుకుంటుంటే మేము మా ముచ్చుమారులో, మీ ఆలూరులో చాలా బాగా బతికాం మనం. అసలు ఒక్కటే మీరు గమనించాల్సింది, మన ఊర్లలో సాధువుల మఠాలు ఉండేవి. మీ ఊర్లో ఉండింది కదా ఒకప్పుడు సాధు మఠం. అంటే సాధువులకు ఈ ఊర్లలో వాళ్ళ పరిస్థితులు, రైతుల పరిస్థితులు బాగున్నాయి కాబట్టి ఆనాడు ఆ ఈ ఊర్లలోనే, మా ముచ్చుమర్రిలో అయితేనేమి, ఆలూరులో అయితేనేమి సాధువులు వచ్చే ఉండేవాళ్ళు. ఈరోజు పరిస్థితులు చిన్న భిన్నమైపోయి సాధువులకు కూడా అన్నం పెట్టే పరిస్థితి లేకుండా ఉన్నందుకు సాధువులే ఇచ్చి పెట్టిపోయినారు మన గ్రామాలను. ఇప్పుడు సాధు మఠాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, బాగా బతికిన ఈ ప్రాంతాలను సర్వనాశనం చేసి పెట్టారు. దీంట్లో మనకు రావాల్సింది నీళ్లు హోస్పేట డ్యామ్ నుంచి. ఈ హోస్పేట డ్యాము బళ్ళారి జిల్లాలో ఉంది. బళ్ళారి జిల్లాలో ఉన్న హోస్పేట డ్యామును మన రాయలసీమ నాయకులే కర్ణాటకకు ఒప్పచెప్పి పెట్టారు. బళ్ళారిని ఇచ్చేశారు. ఇక్కడే వచ్చింది మన చిక్కులన్నీ కూడా. ఈరోజు అప్పర్ భద్రా కడుతున్నారు కర్ణాటకలో. అది కడితే మనకు నీళ్లు రావు. నేను మొత్తుకున్నాను, నేను అప్పర్ భద్రాకు వ్యతిరేకంగా పోరాడమని నేను కాల్ ఇచ్చా. చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టాం. ఒక రైలులో ఒక్కొక్క పెట్టెలో రెండు వందల మంది ఇరుక్కొని వచ్చారు పాపం, వేలాది మంది జంతర్ మంతర్కు ఈ మధ్య కాలంలోనే. ముఖ్యంగా హోస్పేట డ్యాము పూర్తిగా నీటి చౌర్యం జరుగుతూ ఉంది అక్కడ కర్ణాటకలో. నీటి దోపిడీ జరుగుతుంది కర్ణాటకలో. అది ఒక కారణమైతే, ఈ చేతగాని ప్రభుత్వాలు కేసీ కాలువ అంటే ఇటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇది ఎక్కడ పుడుతుంది, ఎక్కడికి పోతుంది, ఎన్ని ఎకరాలు దీనికి ఆయకట్టు ఉంది, స్థిరీకరించిన ఆయకట్టు ఎంత, నానా ఆయకట్టు ఎంత అన్న లెక్కలు కూడా తెలియదు ఈ దొంగ ముండా కొడుకులకు. అందుకే నాశనం అవుతున్నాం మనం. మొన్న ఈ సంవత్సరం కేసీ కాలువలో నీళ్లు ఇవ్వక ఒకవేళ పంట వేసుకుంటే కేసులు పెడతామని చెప్పి కలెక్టర్ గారు ప్రకటన చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇంతకంటే అన్యాయం ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. కేసీ కాలువకు నీళ్ళే ఇవ్వలేదు, నీళ్ళన్నీ అటుపోయినాయి తప్ప మన ఈ ప్రాంతాలకు నీళ్లు రాలేదు. రావని చెప్తే బీళ్లు పెట్టుకున్నాం మన పొలాలను. ఈరోజు ఈ కేసీ కాలువ కింద మీరు మేము బాగా బతకాలంటే గుండ్రేవుల ఏదైతే గుండ్రేవుల శాంక్షన్ అయిన ప్రాజెక్ట్ ఉందో సుంకేసులకు పైన దాని నిర్మాణం చేపట్టాలి అని చెప్పి తెలియజేస్తున్నా. అది వస్తే తప్ప మనకు నీళ్లు రావు. నేను రేపు మంత్రి అయ్యేది ఖాయం, ఖచ్చితంగా శబరమ్మ ఎంపీ అయ్యేది ఖాయం. ఈ ఇద్దరు గుండ్రేవుల నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా, గట్టిగా కృషి చేయవలసిందిగా మనం చేస్తున్నా.